ఇద్దరూ కలిసి ఎన్నో సినిమాలు చేశారు. బ్లాక్ బాస్టర్ హిట్స్ ఇండస్ట్రీకి ఇచ్చారు. టాప్ హీరో, టాప్ హీరోయిన్లుగా వెలుగు వెలిగారు. కానీ అదంతా ఒకప్పుడు. రాజకీయ రంగ ప్రవేశం చేశాక ఒకరికి ఒకరు బద్ధ శత్రువులయ్యారు. ఒకరిపై ఒకరు విమర్శలు, ప్రతివిమర్శలతో వైరం పెంచుకున్నారు. మెగాస్టార్గా వెలిగిన చిరంజీవి రాజకీయాల్లోకి వచ్చి ప్రజారాజ్యం పార్టీ స్థాపించిన తర్వాత అటు గ్లామర్ స్టార్గా వెలిగిన రోజా తెలుగుదేశం పార్టీలోకి వెళ్లారు. ఇద్దరూ ఒకరంటే ఒకరికి పడని వాళ్లుగా తయారయ్యారు. ఇప్పటికీ రాజకీయ పరంగా వారిద్దరూ బద్ధ విరోధులే. కానీ రాజకీయ జీవితమే కాకుండా వ్యక్తిగత జీవితం అనేది ఒకటి ఉంటుందిగా. ఎన్నో సంవత్సరాల పాటు తెలుగు సినీ పరిశ్రమలో కలిసి పనిచేసి అత్యున్నత స్థాయికి చేరుకున్న వీరిద్దరి మధ్య పాత స్నేహం అనేది ఒకటి ఉంటుందిగా. అందుకేనేమో లేకలేక కలిసిన వీరిద్దరూ ఆప్యాయంగా ప్రేమగా మాట్లాడుకున్నారు. జెమినీ టీవీ నిర్వహించిన ఓ ఫంక్షన్లో కలిసిన రోజా చిరంజీవి పక్కపక్కనే కూర్చొని మాట్లాడుకోవటం అక్కడున్న మిగతా పరిశ్రమ పెద్దలనే కాదు, ప్రతి ఒక్కరినీ ఆశ్చర్యపరిచింది. ఇంకో విశేషం ఏమిటంటే ఫంక్షన్కు రోజాతో పాటు ఆమె కుమార్తె కూడా హాజరయ్యింది. వీరిద్దరూ కూర్చున్న వెనుక వరుసలోనే కూర్చుంది. ఇది గమనించిన చిరంజీవి రోజా కుమార్తెను పిలిచి ఆప్యాయంగా పలకరించడం కనిపించింది. ఏది ఏమైనా మన అభిమాన సినీ తారలు వ్యక్తిగతంగా ఒక్కచోట చేరి అదేదో సెంటిమెంట్ సినిమా చూసినంత సంతోషంగా ఉంటుంది.